కాకినాడ రూరల్ ఈశ్వర్ నగర్లో గల మోహన్ విద్యాలయంలో వందేమాతరం నూట యాభై సంవత్సరాల దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వందేమాతరం రచయిత బంకిం చంద్ర చటర్జీ చిత్రపటానికి Mohan school and college secretary and correspondent M Mohan Rao పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ ఆనాడు ఆంగ్లేయులను తరిమి కొట్టిన ఆయుధం వందే మాతరమని అన్నారు. పాఠశాలలో నిర్వహించిన వందేమాతరం వ్యాసరచన క్విజ్ పోటీల్లో విజేతలైన S Govardhanasri, N D S Amrutha, S S Keerthi, M Sivadurga, M Venkata Ganesh, P Abhinav Narayana, N Harika, B Sahanodbhav, Chaitanya Subhash కృష్ణలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా జగ్గంపేట హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులకు అంతర్జాతీయ బాలల హక్కుల వారోత్సవాల్లో భాగంగా క్షేత్రస్థాయి కార్యక్రమంలో విద్యార్థులు మండలంలోని ప్రభుత్వ కార్యాలయాలు, post office, police station, M R O office, M P D O office, fire station, వ్యవసాయ శాఖ, సిహెచ్సిలను సందర్శించి ప్రభుత్వ సేవలు ప్రజలకు ఎలా చేరుతున్నాయి, అధికారులు పారదర్శకంగా ఎలా పనిచేస్తున్నారు అనే అంశాలపై అవగాహన పొందారు. విద్యార్థులు తమ సోషల్ సబ్జెక్ట్ పాఠ్యాంశాలను వాస్తవికతతో అనుసంధానం చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అనంతరం ముఖ్య అతిథి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా విద్యార్థులకు బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ పూర్ణిమ, ఐసిడిఎస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Prize goes to I Chaitanya Subhash Krishna from tenth class. Claps. Second prize, Prithvi Group, M. Shivadurga, M. Venkat Ganesh, P. Abhinav Narayana. Members to come to the dais. N D S Amrutha, S. Govardhani Shri, K S S Keerthi. Claps.